Hi friends, A P D S C mock test one సంబంధించి పార్ట్ ఫోర్ ఏడు పార్ట్లలో నాలుగవ పార్ట్ ఇది. Maths కంటెంట్ విత్ ఎక్స్ప్లెనేషన్, అలాగే మెథడాలజీ కూడా పదహారు ప్లస్ ఎనిమిది ఇరవై నాలుగు బిట్స్ ఈ వీడియోలో ఉంటాయి. మోస్ట్ ఎక్స్పెక్టెడ్గా తయారు చేసిన నాలుగు గ్రాండ్ టెస్టులు మోక్ టెస్ట్ రూపంలో ఫ్రీగా యాప్లో ఇస్తున్నాం. డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్ చూడండి. ఒకటవది, ఒక సిలిండర్ను రెండు అర్ధగోళాల ఆకారపు మూతతో సమాన ఆకారంలో కప్పినట్లయితే కొత్త వస్తువు యొక్క మొత్తం వక్ర ఉపరితల వైశాల్యం. చూడండి, ఒక సిలిండర్ను రెండు అర్ధగోళాల ఆకారపు మూతతో సమాన ఆకారంలో కప్పాం. కొత్త వస్తువు యొక్క మొత్తం వక్ర ఉపరితల వైశాల్యం మనం కట్టాలి. ఇక్కడ చూసుకుంటే ఈ బొమ్మలా ఉండాలి. స్తూపం పైన ఒక అర్ధగోళం, కింద ఒక అర్ధగోళం. ఒక సిలిండరు ప్లస్ రెండు అర్ధగోళాకారపు మూతల ఉపరితల వైశాల్యం మనం కనుక్కోవాలి. సిలిండర్ ఉపరితల వైశాల్యం టూ పై ఆర్హెచ్ ప్లస్ ఒక అర్ధగోళం టూ పై are square, ఇంకొక అర్ధగోళం two pi r square. So మొత్తం two pi R H plus four pi r square అనేది ఇక్కడ ఉపయోగించాల్సిన వైశాల్యం అన్నమాట. అలాగే రెండవ లెక్క ఇక్కడ చూసుకుంటే ఒక సమబాహు త్రిభుజం యొక్క వైశాల్యం సున్నా పాయింట్ ఏడు ఐదు చదరపు సెంటీమీటర్లు అయితే ఆ సమబాహు త్రిభుజం యొక్క ఎత్తు ఎంత? ఒక సమబాహు త్రిభుజం యొక్క వైశాల్యం ఇచ్చారు సున్నా పాయింట్ ఏడు ఐదు సెంటీమీటర్లు చదరపు సెంటీమీటర్లు. ఆ సమబాహు త్రిభుజం ఎత్తు కనుక్కోమన్నారు. మనం ఇక్కడ చూస్తే ఒక సమబాహు త్రిభుజ వైశాల్యం is equal to సున్నా పాయింట్ ఏడు ఐదు సెంటీమీటర్ స్క్వేర్. సమబాహు త్రిభుజ వైశాల్యానికి సూత్రం root three by four A square. ఇక్కడ ఏ అనేది ఒక భుజం. A square is equal to సున్నా పాయింట్ ఏడు ఐదు బై రూట్ మూడు వస్తుంది, పైకి నాలుగు వెళ్తుంది. దీన్ని సింప్లికేషన్ చేస్తే దీన్ని సింప్లికేషన్ చేస్తే three power one by four వచ్చింది. కాబట్టి దీని నుంచి హెచ్ కనుక్కోవడం కొంచెం కష్టమవుతుంది. అది ఆన్సర్లో కూడా ఇవ్వలేదు కాబట్టి నో ఆన్సర్ అని పెట్టాము. మీరైతే హెచ్ కనుక్కొని కామెంట్ రూపంలో హెచ్ని తెలియచేయండి. అలాగే మూడవది, దత్తాంశంలో చాలా తరచుగా కనిపించే విలువను ఎలా పిలుస్తారు? దత్తాంశంలో చాలా తరచుగా కనిపించే విలువను ఎలా పిలుస్తారు? ఆన్సర్ బాహులకం. దత్తాంశంలో తరచుగా అంటే విరివిగా వచ్చేదాన్ని బాహులకం అని పిలుస్తాము. దత్తాంశంలో తరచూ కనిపించే విలువ ఏది అంటే బాహులకం. దీని ఉపయోగం ఏంటంటే ఒక చెప్పుల షాప్లో ఏ జత చెప్పులు ఎక్కువగా సేల్ అవుతున్నాయని కనుక్కోవడానికి ఉపయోగించేది ఏ విలువ అంటే బాహులకం. అలా నాలుగవది, రెండు సంఖ్యలను పదిహేడుతో భాగించినప్పుడు వరుసగా శేషాలు పదమూడు మరియు పదకొండు వస్తాయి. అయితే ఆ రెండు సంఖ్యల మొత్తాన్ని పదిహేడుతో భాగిస్తే శేషం ఎంత? రెండు సంఖ్యలు ఉన్నాయి, పదిహేడుతో భాగించాం, శేషాలు పదమూడు పదకొండు వచ్చాయి. అయితే రెండు సంఖ్యలు మొత్తం కలిపి పదిహేడుతో భాగిస్తే శేషం ఎంత? చాలా సింపుల్ లెక్కది. సొల్యూషన్ చూస్తే రెండు సంఖ్యలను పదిహేడుతో భాగించగా మనం ఏదో ఒకటి అనుకుందాం, పదిహేడు ఇంటూ రెండు పదిహేడు ఇంటూ రెండు. సో ఫస్ట్ నెంబర్ని భాగిస్తే శేషం పదమూడు వచ్చింది కాబట్టి నెంబర్ మొత్తం నలభై ఏడు అవుతుంది. రెండవ సంఖ్య పదకొండు శేషం వచ్చింది కాబట్టి నెంబర్ మొత్తం నలభై ఐదు అవుతుంది. సో నలభై ఏడుని నలభై ఐదుని కలిపితే తొంభై రెండు అయింది. పదిహేడుతో భాగిస్తే శేషం అనేది ఏడు వచ్చింది. అలాగైనా చేయొచ్చు. రెండు శేషాలు కలిపితే పదమూడు ప్లస్ పదకొండు అవుతుంది ఇరవై నాలుగు. ఇరవై నాలుగుని పదిహేడుతో భాగించినా కూడా ఇక్కడ శేషం ఏడు వస్తుంది. సో ఎలా అయినా మనం అప్లికేషన్ చేసుకుని ఇలాంటి లెక్కలను ఈజీగా సాల్వ్ చేయొచ్చు.
ఐదవది, ఒక వ్యక్తి ఒక పనివాడిని నియమించి పన్నెండు రోజులు పనిచేస్తే తొంభై రూపాయలు ఇస్తానని ఒప్పుకున్నాడు. కానీ తొమ్మిది రోజులే పని చేయడం వలన ఆ వ్యక్తి పనివాడికి అరవై ఐదు రూపాయలు ఇచ్చాడు. అయితే ఎంత తక్కువ చెల్లించాడు? చూడండి, పన్నెండు రోజులు పని చేయాలి, తొంభై రోజులు ఇవ్వాలని డిమాండ్. కానీ తొమ్మిది రోజులు పని చేస్తే అరవై ఐదు రూపాయలు ఇచ్చాడు. ఎంత తక్కువ ఇచ్చాడు? ఒక వ్యక్తి పనివాడికి పన్నెండు రోజులకు తొంభై రూపాయలు ఇవ్వాలి, తొమ్మిది రోజులు పని చేస్తే అరవై ఐదు ఇచ్చాడు. సో ఒక రోజుకి ఎంత ఇవ్వాలంటే తొంభై బై పన్నెండు చేస్తే ఏడు పాయింట్ ఐదు అంటే ఏడున్నర రూపాయలు ఇవ్వాలి. అలా తొమ్మిది రోజులకి ఎంత ఇవ్వాలంటే అరవై ఏడు పాయింట్ ఐదు ఇవ్వాలి రూల్ ప్రకారం. కానీ అరవై ఐదే ఇచ్చాడు కాబట్టి అరవై ఏడు పాయింట్ ఐదులోంచి అరవై ఐదు తీస్తే రెండున్నర రూపాయలు లేదా రెండు పాయింట్ ఐదు లేదా రెండు రూపాయల యాభై పైసలు తక్కువ ఇచ్చాడనమాట ఆ వ్యక్తి పనివాడికి. ఆరవది, two x plus three y is to three x plus five y is equal to eighteen is to twenty nine అయినా X is to Y value ఎంత? Two x plus three y is to three x plus five y is equal to eighteen is twenty nine అయినా X is to Y value ఎంత? మనది ఇది నిష్పత్తుల లెక్క. Two x plus three y is to three x plus five y is equal to eighteen is twenty nine. ఇక్కడ రెండు ఎక్స్ ప్లస్ మూడు వై బై మూడు ఎక్స్ ప్లస్ ఐదు why is equal to పద్దెనిమిది బై ఇరవై తొమ్మిది. క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే యాభై ఎనిమిది ఎక్స్ ప్లస్ ఎనభై ఏడు why is equal to యాభై నాలుగు ఎక్స్ ప్లస్ తొంభై వై వస్తుంది. So four x is equal to three y అని వచ్చింది కాబట్టి x by y is equal to three is to four వచ్చింది. X by y is equal to three by four, three is to four అనమాట. మనకి ఇలాంటి సింపుల్గా క్రాస్ మల్టిప్లికేషన్ ద్వారా ఈజీగా సాల్వ్ చేసే అవకాశం ఉంటుంది. ఏడవది, ఒక త్రిభుజం యొక్క భూమి ఎత్తులు నాలుగు ఈస్ట్ ఐదు నిష్పత్తిలో కలవు. త్రిభుజం యొక్క వైశాల్యం ఆరు వందల నలభై చదరపు సెంటీమీటర్లు అయినా దాని ఎత్తు. త్రిభుజానికి భూమి ఎత్తులు నాలుగు ఈస్ట్ ఐదు నిష్పత్తిలో కలవు. త్రిభుజం యొక్క వైశాల్యం ఆరు వందల నలభై చదరపు సెంటీమీటర్లు అయినా దాని ఎత్తు ఎంత? ఇక్కడ చూసుకుంటే భూమి ఎత్తులు నాలుగు ఈస్ట్ ఐదు అంటే four x is to five x నిష్పత్తిలో ఉన్నాయి. త్రిభుజ వైశాల్యం half B H half into four x into five x is equal to ఆరు వందల నలభై. ఇక్కడ మనం సింప్లిఫికేషన్ చేస్తే ten x square is equal to six forty వచ్చింది. X square is equal to sixty four, x is equal to eight. X అనేది ఎయిట్ వచ్చింది. మనకి ఆప్షన్లో ఎయిట్ ఉంది కదా అని పెట్టేస్తే తప్పు అయిపోతుంది. ఎత్తు కావాలి. భూమి ఎత్తులు నాలుగు ఈస్ట్ ఐదు కాబట్టి ఐదు ఎక్స్ అనేది ఎత్తు కాబట్టి ఎక్స్ అనేది ఎనిమిది కాబట్టి ఐదు ఎక్స్ అనేది నలభై సెంటీమీటర్లు అవుతుంది. ఎత్తు నలభై సెంటీమీటర్లు. ఎనిమిదవది, P of x is equal to x cube minus three x square plus x minus one అయినా పి ఆఫ్ మైనస్ వన్ విలువ. P of x is equal to x cube minus three x square plus x minus one అయినా పి ఆఫ్ మైనస్ వన్ ప్రతిక్షేపిస్తే ఆన్సర్ వస్తుంది. ఇలాంటివి P of x is equal to ఇచ్చిన సూత్రం వేసుకుంటే P of minus one is equal to minus one cube minus three into minus one square plus x బదులు minus one minus one minus one cube అంటే minus one minus three into minus one square అంటే plus one minus plus into minus minus one minus one minus one minus three minus one minus one కాబట్టి ఆన్సర్ మైనస్ సిక్స్.
తొమ్మిదవది, నాలుగు వందల గుడ్లలో కుళ్ళిన గుడ్లు వచ్చే సంభావ్యత సున్నా పాయింట్ సున్నా మూడు ఐదు అయితే ఆ కుళ్ళిన గుడ్ల సంఖ్య. నాలుగు వందల గుడ్లలో కుళ్ళిన గుడ్లు వచ్చే సంభావ్యత సున్నా పాయింట్ సున్నా మూడు ఐదు అయితే ఆ కుళ్ళిన గుడ్లు సంఖ్య. సంభావ్యత ఇచ్చారు, కుళ్ళిన గుడ్లు అడిగారు కాబట్టి నాలుగు వందల గుడ్లు కుళ్ళిన గుడ్లు సంభావ్యత సున్నా పాయింట్ సున్నా మూడు ఐదు కాబట్టి గుడ్లు సంఖ్య is equal to నాలుగు వందలు ఇంటూ సున్నా పాయింట్ సున్నా మూడు ఐదు, ఆన్సర్ పద్నాలుగు వచ్చింది. అదే కొల్లని గుడ్లు లేదా మంచి గుడ్లు అని అడిగితే మూడు వందల ఎనభై ఆరు వస్తుంది. ఇక్కడ రివర్స్ అడగకున్నా ఉన్నదే అడిగారు కాబట్టి పద్నాలుగు గుడ్లు అనమాట. పదవది, వృత్త వ్యాసార్థం ఏడు సెంటీమీటర్లు మరియు డెబ్బై రెండు డిగ్రీల సెక్టారు కోణం వద్ద సెక్టారు వైశాల్యం. అంటే వృత్తంలో కొంత భాగాన్ని సెక్టార్ అంటాం, కొంత కోణం చేసే భాగం, ఆ సెక్టార్ యొక్క వైశాల్యం ఇక్కడ అడిగారు. వ్యాసార్థం ఏడు సెంటీమీటర్లు, సెక్టారు కోణం డెబ్బై రెండు డిగ్రీలైనా సెక్టార్ వైశాల్యం అడిగారు. వృత్త వ్యాసార్థం are is equal to ఏడు సెంటీమీటర్లు, సెక్టార్ కోణం is equal to డెబ్బై రెండు డిగ్రీలు, వైశాల్యం is equal to sector కోణము బై మూడు వందల అరవై డిగ్రీలు ఇంటూ పై are square, డెబ్బై రెండు డిగ్రీలు బై మూడు వందల అరవై డిగ్రీలు ఇంటూ పై are square, డెబ్బై రెండు బై మూడు వందల అరవై అంటే డెబ్బై రెండు ఒకట్ల డెబ్బై రెండు ఐదుల ఇంటూ పై అంటే ఇరవై రెండు బై ఏడు ఇంటూ are square అంటే ఏడు ఇంటూ ఏడు. దీన్ని సింప్లిఫికేషన్ చేస్తే ముప్పై ఇంటూ ఎనిమిది సెంటీమీటర్ స్క్వేర్ వస్తుంది. ఆ వృత్త వైశాల్యం ముప్పై పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ స్క్వేర్ అవుతుంది. పదకొండవది, పద్దెనిమిది ఇరవై నాలుగు ముప్పై రెండుల చేత భాగించబడే అతి చిన్న నాలుగు అంకెల సంఖ్య. పద్దెనిమిది ఇరవై నాలుగు ముప్పై రెండుల చేత భాగించబడే అతి చిన్న నాలుగు అంకెల సంఖ్య ఎంత? పద్దెనిమిది ఇరవై నాలుగు ముప్పై రెండుల చేత భాగించబడే నాలుగు అంకెల అతి చిన్న సంఖ్య కావాలి కాబట్టి ముందుగా పద్దెనిమిది ఇరవై నాలుగు ముప్పై రెండుల కసాగు కడితే మనకి రెండు వందల ఎనభై ఎనిమిది వచ్చింది. కాబట్టి నాలుగు అంకెల చిన్న సంఖ్య కాబట్టి రెండు వందల ఎనభై ఎనిమిది అలా గుణించుకుంటూ దాన్ని గుణకారం చేసుకుంటే రెండు వందల ఎనభై ఎనిమిది, రెండు వందల ఎనభై ఎనిమిది రెండుల ఐదు వందల డెబ్బై ఆరు, మూడుల ఎనిమిది వందల అరవై నాలుగు, నాలుగుల పదకొండు వందల యాభై రెండు. కాబట్టి అతి చిన్న నాలుగు అంకెల సంఖ్య ఇక్కడ ఎంత వచ్చిందంటే పదకొండు వందల యాభై రెండు. కాబట్టి పద్దెనిమిది ఇరవై నాలుగు ముప్పై రెండుల చేత భాగించబడే నాలుగు అంకెల అతి చిన్న సంఖ్య పదకొండు వందల యాభై రెండు. ఇలా కసాగుతో మనం కట్టొచ్చు. పన్నెండో లెక్క, ఎనిమిది భుజాలు కలిగిన కుంభాకార బహుభుజి యొక్క బాహ్యకోణ అంతర్కోణాల నిష్పత్తి. ఎనిమిది భుజాలు కలిగిన కుంభాకార బహుభుజి యొక్క బాహ్యకోణ అంతర్కోణాల నిష్పత్తి. ఒక బాహ్యకోణం అడగలేదు, బాహ్యకోణము అంతర్కోణం అంటే మొత్తమే మనకి ఇక్కడ తీసుకోవాలి. లెక్క చేస్తే ఎనిమిది భుజాలు కలిగిన కుంభాకార బహుభుజి యొక్క బాహ్యకోణాల మొత్తం, ఎన్ని భుజాలున్నా బాహ్యకోణాల మొత్తం ఎప్పుడు కూడా మూడు వందల అరవై డిగ్రీలే అవుతుంది. అంతర్కోణాల మొత్తానికి సూత్రం N minus two into one eighty degree. N minus two అంటే ఎనిమిది మైనస్ రెండు ఇంటూ నూట ఎనభై వెయ్యి ఎనభై డిగ్రీలు. నిష్పత్తి వెయ్యి ఎనభై ఈస్ట్ మూడు వందల అరవై, మూడు ఈస్ట్ ఒకటి అవుతుంది. కానీ మనకి బాహ్యకోణం అంతర్కోణ నిష్పత్తి అడిగాడు కాబట్టి బాహ్యకోణం ఈస్ట్ అంతర్కోణ నిష్పత్తి వన్ is to three. మనకి ఇదే చాలా ఇంపార్టెంట్. ఎటు నుంచి ఎటు అడిగారు నిష్పత్తితో చాలా ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పదమూడవది, రాధ వయసులో ఒకటి బై మూడు వంతు వాళ్ళ కూతురు వయసు ఉంటుంది. పది సంవత్సరాల తర్వాత కూతురు వయసుకి రెట్టింపు వయసు అవుతుంది.
అయితే ప్రస్తుతం రాధ వయసు ఎంత? రాధ వయసులో ఒకటి బై మూడు వంతు వాళ్ళ కూతురు వయసు ఉంటుంది. పది సంవత్సరాల తర్వాత కూతురు వయసుకి రెట్టింపు వయసు అవుతుంది. అయితే ప్రస్తుతం రాధ వయసు రాధ వయసు ఎక్స్ అనుకుంటే కూతురు వయసు ఒకటి బై మూడు ఎక్స్. పది సంవత్సరాల తర్వాత అంటే ఎక్స్ ప్లస్ పది is equal to రెండు ఇంటూ రెట్టింపు అవుతుంది one by three x plus ten అనేది. కాబట్టి x plus ten is equal to two x by three plus twenty. ఆ టూ ఎక్స్ మైనస్ త్రీ ఇటు తీసుకొస్తే x minus two x by three is equal to ఇరవైలో పది తీస్తే పది వస్తుంది. ఇక్కడ దీన్ని మూడు కసాకు కడితే three x minus two x is equal to ten వస్తుంది, బై త్రీ ఉంటుంది. X by three is equal to ten, x is equal to ముప్పై. అంటే ప్రస్తుతం రాధ వయసు ముప్పై, కూతురు వయసు పది. అదే పది సంవత్సరాల తర్వాత రాధ వయసు నలభై అవుతుంది, కూతురు వయసు ఇరవై అవుతుంది, రెట్టింపు అవుతుంది. కాబట్టి మనకి ఇచ్చిన లెక్క వచ్చిన ఆన్సర్ కూడా సరిపోయినట్లే. అలా మనం సరిచూసుకోవచ్చు ఏజ్ల్లో. అలా అయితే పక్కాగా ఆన్సర్ పెట్టొచ్చు. పద్నాలుగోది, ఒక సంఖ్యలో ఐదు బై ఆరు వంతు ఆరు వందల డెబ్బై ఐదు అయితే అదే సంఖ్యలో తొమ్మిది బై ఇరవై వంతు ఎంత? ఒక సంఖ్యలో ఐదు బై ఆరు వంతు మనకి ఇచ్చారు ఆరు వందల డెబ్బై ఐదు, అయితే అదే సంఖ్యలో తొమ్మిది బై ఇరవై వంతు ఎంత? ఇక్కడ మనం లెక్క చేస్తే ఒక సంఖ్య ఎక్స్ అనుకుంటే ఎక్స్ ఇంటూ ఐదు బై ఆరు ఈక్వల్ టు ఆరు వందల డెబ్బై ఐదు. మరి ఎక్స్ ఎంత అంటే ఎక్స్ ఈక్వల్ టు ఆరు వందల డెబ్బై ఐదు ఇంటూ ఆరు బై ఐదు is equal to నూట ముప్పై ఐదు ఇంటూ ఆరు ఎనిమిది వందల పది వచ్చింది. ఈ ఎనిమిది వందల పదిలో తొమ్మిది బై ఇరవై మనం కడితే మూడు వందల అరవై నాలుగు పాయింట్ ఐదు వస్తుంది. ఇలా సింప్లిఫికేషన్ చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. ఇచ్చింది ఒక సంఖ్య, ఆ సంఖ్య ఎక్స్ అనుకుందాం, దానిలో ఐదు బై ఆరు కడదాం, వచ్చిన వాల్యూ మరలా ఎక్స్ అవుతుంది, మొత్తం సంఖ్య వస్తుంది. ఆ సంఖ్యలో తొమ్మిది బై ఇరవై కడితే మనకు కావాల్సిన ఆన్సర్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. పదిహేనోది, రెండు వేల ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఐదు సోమవారం అయితే అదే సంవత్సరం రెండు వేల ఎనిమిది మార్చి పదిహేను ఏ రోజు? రెండు వేల ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఐదు సోమవారం అయితే రెండు వేల ఎనిమిది మార్చి పదిహేను ఏ రోజు? ఎందుకంటే ఇక్కడ ఎలాంటి లెక్కలు ఇచ్చారు, రెండు వేల ఎనిమిది లీప్ సంవత్సరం కాబట్టి కొంచెం జాగ్రత్తగా మనం లెక్క చేయాల్సి ఉంటుంది. తక్కువ రోజుల్లోనే అడిగారు డిఫరెన్స్. రెండు వేల ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఐదు సోమవారం, మార్చి పదిహేను ఏ రోజు? ఫిబ్రవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఉంటాయి లీప్ సంవత్సరం కాబట్టి. ఇరవై ఐదు సోమవారం కాబట్టి ఇరవై ఆరు మంగళ, ఇరవై ఏడు బుధ, ఇరవై ఎనిమిది గురువు, ఇరవై తొమ్మిది శుక్ర. మరి మార్చి ఒకటి శనివారం అవుద్ది. ఒకటికి ఏడేసి రోజులు కలుపుకుంటే ప్రతిరోజు అదే రోజు వస్తుంది. ఒకటి శనివారం అంటే ఎనిమిది శనివారం, పదిహేను కూడా శనివారం అవుద్ది. అలా మార్చి పదిహేను ఏ రోజు అంటే శనివారం. పదహారోది, ఒక పరీక్షలో ఒక విద్యార్థికి నలభై మార్కులు వచ్చినా ఇరవై శాతం మార్కుల తేడాతో ఫెయిల్ అయ్యాడు. ఉత్తీర్ణత శాతం నలభై శాతం అయితే ఆ పరీక్షలో గరిష్ట మార్కులు ఎంత? ఒక పరీక్షలో ఒక విద్యార్థికి నలభై మార్కులు వచ్చినా ఇరవై శాతం మార్కుల తేడాతో ఫెయిల్ అయినా ఉత్తీర్ణత శాతం నలభై శాతం అయితే పరీక్షలో గరిష్ట మార్కులు నలభై మార్కులు వస్తే ఇరవై శాతం తేడాతో ఫెయిల్ అంటే ఇరవై శాతం మార్కులు అనేవి నలభైకి సమానం. ఉత్తీర్ణత శాతం నలభై శాతం. ఇక్కడ చూద్దాం, ఇరవై శాతం తేడా నలభైకి సమానం అయితే వంద శాతం మనకి ఎంత? ఇరవై శాతం నలభై అయితే ఐదు ఇరవైలు వంద కాబట్టి ఐదు నలభైలో రెండు వందలు, కాబట్టి గరిష్ట మార్కులు రెండు వందలు. మరి ఎన్ని మార్కులు ఉత్తీర్ణత అంటే ఎనభై మార్కులు. మనకు అడిగింది గరిష్ట మార్కులే కాబట్టి రెండు వందలు. అలా కాకుండా ఉత్తీర్ణత శాతం కావలసిన మార్కులు ఎన్ని అంటే ఎనభై. అలా కూడా మనకి లెక్క అడగవచ్చు. ఎలాగైనా మనం చేయగలం, చెయ్యాలి.
నెక్స్ట్ మెథడ్స్ ఒకటవది గోయింగ్ బియాండ్ ఇన్ఫర్మేషన్ గివెన్ అనే గ్రంథకర్త. గోయింగ్ బియాండ్ ఇన్ఫర్మేషన్ గివెన్ అనే గ్రంథకర్త బ్రూనర్. బ్రూనర్ రచించిన గ్రంథం ఇది, గోయింగ్ బియాండ్ ఇన్ఫర్మేషన్ గివెన్. రెండవది క్రింది వానిలో సరికానిది. ప్రాజెక్ట్ మెథడ్కి సమగ్ర రూపాన్ని ఇచ్చింది స్టీవెన్సన్. ప్రాజెక్ట్ మెథడ్ తరగతి గదిలో తొలిసారి ప్రవేశపెట్టింది కిల్పాట్రిక్. ప్రాజెక్ట్ మెథడ్లో అమలుపరచడం తర్వాత సోపానం నివేదిక. అంతర్గత శక్తులను వెలికితీయదు అనేది ప్రాజెక్ట్ మెథడ్ యొక్క పరిమితి. సరికానిది మూడు నాలుగు. ప్రాజెక్ట్ మెథడ్లో అమలుపరచడం తర్వాత సోపానం నివేదిక కాదు. అంతర్గత శక్తులను వెలికితీయదు అనేది ప్రాజెక్ట్ మెథడ్ యొక్క పరిమితి కాదు. ఈ రెండు కూడా సరికానివి. ఒకటి రెండు సరైనవి. మూడవది సవరించిన బ్లూమ్స్ వర్గీకరణలో లక్ష్యాలు క్రింది ఏ రూపాన్ని సంతరించుకున్నాయి? సవరించిన బ్లూమ్స్ వర్గీకరణలో లక్ష్యాలు క్రింది ఏ రూపాన్ని సంతరించుకున్నాయి? ఆన్సర్ ఆప్షన్ బి ద్విమితీయం, టూ డైమెన్షనల్ అంటారు సవరించిన బ్లూమ్స్ వర్గీకరణ. అంతకు ముందుది ఏకమితిగా ఉంటుంది. నాలుగవది గణిత సంఘానికి కార్యదర్శి ఎవరు? గణిత సంఘానికి కార్యదర్శి ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి పాఠశాల సీనియర్ గణిత ఉపాధ్యాయులు, సీనియర్ మ్యాథ్స్ టీచర్ కార్యదర్శిగా ఉంటారు. అధ్యక్షుడిగా అయితే ఆ పాఠశాల హెచ్ఎం గారే ఉంటారు. ఐదవది గణిత అభివృద్ధికి చర్చలు, సమాచార మార్పిడి చాలా అవసరం. మరి ఇది జరిగే చోటు. గణిత అభివృద్ధికి చర్చలు, సమాచార మార్పిడి చాలా అవసరం. మరి ఇది జరిగే చోటు. ఆన్సర్ ఆప్షన్ సి గణిత ఫోరం. గణిత ఫోరంలో గణిత అభివృద్ధికి చర్చలు, సమాచార మార్పిడి ఒకరి దగ్గర ఒకరి నుంచి జరుగుతూ ఉంటుంది. ఆరవది గణితంలో ఏ విద్యా ప్రమాణానికి ఎక్కువ శాతం మార్కులు కేటాయించేలా భారత పట్టిక రూపొందించారు? గణితంలో ఏ విద్యా ప్రమాణానికి ఎక్కువ శాతం మార్కులు కేటాయించేలా భారత పట్టికను రూపొందించారు? ఆన్సర్ ఆప్షన్ ఏ సమస్య సాధన. సమస్య సాధనకు ఎక్కువ మార్కులు ఇవ్వాలి. ఏడవది సంశ్లేషణ పద్ధతికి చెందనది. సంక్లిప్త పద్ధతి, సారాంశం నుండి దత్తాంశంకి వెళ్తుంది, సిద్ధాంతాలు రుజువు చేసే మార్గం తెలుపుతుంది, ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి సారాంశం నుండి దత్తాంశానికి వెళ్తుంది అనేది సంశ్లేషణ పద్ధతి కాదు. దత్తాంశం నుంచి సారాంశంకి వెళ్తుంది అనేది సంశ్లేషణ పద్ధతి యొక్క లక్షణం. నెక్స్ట్ ఎనిమిదవది దృక్పథాలు ఒక విలువగా కలిగిన వారు. దృక్పథాలు ఒక విలువగా కలిగిన వారు. Answer option C Scarling, Blackhurst, Breslich. ఈ ముగ్గురు కూడా దృక్పథాలను ఒక విలువగా కలిగిన వ్యక్తులు. ఈ విలువలు కూడా చాలా ఇంపార్టెంట్, ఒక బిట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది friends A P D S C mock test వన్లో పార్ట్ ఫోర్, ఏడు పార్ట్లో నాలుగవ పార్ట్ ఇది maths కంటెంట్ ప్లస్ మెథడ్ యొక్క explanation. Thank you for watching. Please subscribe, like and share our channel. Description చూడండి, యాప్లో జాయిన్ అవ్వండి, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. Thank you.